అంటే ఏమవుతుందంటే కొత్తగా ఒక ఊరికి ఎస్ఐ వచ్చినా హల్చల్ చేసేస్తారు. తెల్లరకాల కొత్త ఎస్ఐ వచ్చినట్టు కదా, అంత కాలం అందరికి తెలవాలి.
అందరికీ తెలిసిపోవాలి.
అట్లాగే ముఖ్యమంత్రులు మారినప్పుడు కూడా హల్చల్ చేస్తుంటారు. అంతేందుకు కలెక్టర్లు కూడా అనుష మనకి సోమవారం సోమవారం పబ్లిక్ చూశాం కదా, revanth reddy గారు వచ్చినప్పుడు కూడా ప్రగతి భవన్ ప్రజాభవన్ గా మార్చి అక్కడ హల్చల్ చేశారు. ఇప్పుడు ఏమైంది మరి? అసలు ఎవరు ఎవరు కలుస్తలేరు, అక్కడ ఉండేవాడు కూడా ఉండలేరు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరు తీసుకున్నారు, వినతులు తీసుకున్నారు. ఇవాళ ఎవరు ఉంటలేరు, అధికారులు ఎవరు 10 మంది ఉంటున్నారు, అతిగతి లేకుండా పోయింది. అంటే ఈ సోమవారాలు ప్రజావేదికలు అని చెప్పి ఇట్లాంటివి పెట్టడం వల్ల ఆ కొత్తలో హల్చల్ చేస్తారు, కానీ తర్వాత అంత సీనియర్ సీన్ ఉంటుంది, నేనేమంటున్నానంటే ఈ ప్రజాభవన్కు ఎక్కడెక్కడి నుంచో మారుమూల పల్లెటూరు నుంచి 300, 350, తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి రావాలంటే 300 కిలోమీటర్ల పైనుంచి రావాలి.
కంటిన్యూటీ ఉండదు.
ఈ 300 కిలోమీటర్ల నుంచి ప్రజావేదికలు ఎట్లా ఇస్తారో అట్లా కాకుండా ఈ రోజువారీ పరిపాలనలో కింది స్థాయిలోనే అక్కడ స్థానికంగానే ఆ పరిష్కారం కావాలి. ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ hydra మాకు కావాలి మాకు కావాలని వరంగలే కాదు, చాలా నగరాలు పట్టణాలు అడుగుతున్నాయి. నేను చెప్పాను కదా, పక్క రాష్ట్రంలో కూడా అడుగుతున్నారు. కానీ ఈ పరిస్థితులలో hydra పనితీరు ఏమిటి?
అవునవును.
అందుకని హైకోర్టు ఒక విలువైన ప్రశ్న వేసింది. ఇది ఎన్కన్వెన్షన్ కూల్చివేత తర్వాత స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఏమన్నదంటే మీ అధికార పరిధి ఏమిటి అని. అధికార పరిధి అంటే మొత్తం hydra పరిధి అడగలే, మీకున్న అధికారాలు ఏమిటి అని అడిగింది.
అవును.
దాని గురించి మనం వివరించుకోవాలి. వీళ్ళు చెప్పాలి. ఇంకా హైకోర్టులో కేసు నడుస్తుంది ఎన్కన్వెన్షన్ విషయంలో. నాగార్జున గారు హైకోర్టుకి వెళ్ళారు, ఆ లోపల కూల్చివేశారు.
అవును.
కూల్చివేతల్లో ఒక 3-4 అంశాలు కనపడుతున్నాయి. పెద్దవాళ్ళు అయితే ఇవాళ వాళ్ళు కూల్చివేసిన నిర్మాణాలు మళ్ళీ కట్టుకుంటారు. ఎన్కన్వెన్షన్ కూడా గతంలో జరిగింది అదే, మళ్ళీ కట్టారు. ఒకవేళ డబ్బున్న వాడు ఇవాళ కాకుండా రేపైనా 1,00,000, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు గజం చొప్పున ఉన్న భూమిని వాళ్ళు ఇవాళ కాకపోతే రేపు, క్షేత్రం ముఖ్యం కదా, ఇల్లు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కనుక మళ్ళీ అక్కడ మార్కులు 100 కోట్లు కాదు 200 కోట్లు నష్టపోతే మళ్ళీ కట్టుకుంటారు, మంత సంపాదిస్తారు.
అంతే.
కానీ పేదవాడి ఇల్లు ఒకసారి కూలిపోయిన తర్వాత వాడు మళ్ళీ కట్టుకోలేడు కదా. ఎందుకని గండిపేట దగ్గర అటు పక్కన కూల్చివేస్తుంటే ఒక పేదవాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి అడిగారు, మా దాంట్లో ఉండదో మాకు తెలియదు, మేము అక్కడ ఉన్నామో లేదో తెలియదు, మాది కూల్చివేస్తే బియ్యం బస్తా తీసుకొచ్చుకోవడానికి కూడా టైం ఇస్తలేరు, కూల్చివేస్తున్నారు అంటే కనీసం కుకింగ్ వెజల్స్ అని తీసుకుపోనియాలి కదా. అంటే ఎంత నష్టపోతున్నా స్పష్టంగా అర్థమైంది.
అంతే కదా.
రెండోది ఏమైతుందంటే ఇది తెలిసి తెలియక చాలా మంది పెద్ద పెద్ద బిల్డర్లు తెలిసే అక్రమార్కులు ఆ కుంటలను నాళాలను కబ్జా పెట్టిండ్రు, అక్కడ బిల్డింగ్లు కట్టేటప్పుడు పర్మిషన్ ఇచ్చింది జిహెచ్ఎంసీ, ఎలక్ట్రిసిటీ ఇచ్చిండ్రు, అన్ని అయినాక వాళ్ళ బ్యాంకు లోన్ తీసుకొని మధ్యతరగతి వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు అక్కడ. ఇప్పుడు ఆ ఇళ్ళను కూల్చివేస్తా అంటుంది. అప్పుడేమవుతుంది అంటే వాళ్ళు బ్యాంకు లోను తప్పదు, ఇల్లు ఇల్లు నీళ్ళు లేకుండా అవుతుంది.
అల్టిమేట్ గా నష్టపోయేది వీళ్ళు.
దానికన్నా ఇల్లు ఈ రెండు కోణం. దీనిలో ఏం చేయాల్సిందంటే ranganath గారి ఇంటర్వ్యూలో మరొక అంశం కూడా, భయపెట్టడానికి అంటే భయపెట్టడానికి 4 ఇల్లు కూల్చేస్తే మరి ఆగిపోతారు కదా, రేపు పొద్దున ఎట్లా అనే సమస్య వస్తుంది.
అవును.
రెండోది ఏంటంటే విద్యా సంస్థల జోలికి పోము, ఆసుపత్రుల జోలికి పోమంటున్నారు, వాళ్ళకి నోటీస్ ఇస్తారట. నేనేమంటున్నానంటే విద్యా సంస్థలైనా లేకుంటే ఆసుపత్రులైనా వాటి జోలికి కూడా పోవాల్సిందే. ఒకసారి అక్రమ నిర్మాణం అన్నప్పుడు అక్రమ నిర్మాణం కూడా కొట్టాల్సిందే కదా.
అంతే.
హోమ్ అంటే మళ్ళీ కొందరి దృష్టికి పోద్ది కదా అని కూడా అవుతున్నది. కనుక ఇక్కడ శాశ్వత పరిష్కారం చేయాలంటే రెండు అంశాలు లీగల్ గా మనం ఆలోచించాలి. ఒకటేమో అయిన కబ్జాలను ఎట్లా కూల్చివేయాలి, రెండోది అయిన కబ్జాలలో అసలు ఎట్లా అవ్వలేదు. రెండు రకాలు ఉంటాయి భూములు. ఒకటేమో శిఖం అంటేనేమో కుంట శిఖము, చెరువు శిఖం అంటేనేమో అది పూర్తి గవర్నమెంట్ది, అందులో ఎవరు నిర్మాణం చేస్తే నిర్దాక్షిణ్యంగా కూలగొట్టాల్సింది. కానీ FTL full tank level అనేది పట్టా భూములు అవన్నీ కూడా. అట్లాగే బఫర్ జోన్ కూడా పట్టా భూములే. ఒక్కొక్క చెరువుకున్న ఆ పరిమితిని బట్టి, అంటే శిఖాన్ని బట్టి చెరువు కట్ట కింద కూడా మనకు ఒక గొలుసు, రెండు గొలుసులు, రెండు గొలుసు అంటే 33 ఫీట్లు. దాన్ని బట్టి కూడా కింద ఒకవేళ చెరువుకి ఏమైనా మరమ్మతు అవసరమైతే బిల్డింగులు రాకుండా అక్కడికి ఇక్కడికి వెహికల్స్ మూవ్ కావడానికి ఆ చెరువు కట్టను బట్టి. ఉదాహరణ మీరు ఒక మంచి ఉదాహరణ చెప్తాను నేను. మనకు గండిపేట కింద, గండిపేట అంటే ఉస్మాన్ సాగర్, ఉస్మాన్ సాగర్ కింద నుంచి ఔటర్ రింగ్ రోడ్ పోతుంది. మీరు ఒకసారి ఔటర్ రింగ్ రోడ్ మ్యాప్ చూడండి, అక్కడ ఒక తల అణిచేసినట్టు కిందికి ఉంటది. అక్కడ ఔటర్ రింగ్ రోడ్ మొత్తం అంతా తిరిగి అక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కింది నుంచి పోతాయి. అక్కడ వన్ లెవెల్ వ్యూ ఉంది కనుక పైన రోడ్డు నిర్మాణానికి అవకాశం లేదు కనుక, అంటే చెరువు పైన, ఆ చెరువుల పైన కనుక కిందికి వచ్చారు. అది కూడా ఏం చేశారు, 200 మీటర్ల దూరం దానికి బఫర్ జోన్ ఉంది కనుక కిందికి, కింద కూడా అప్పుడు కిందికి కట్టారు, 200 మీటర్ల కింది నుంచి పోయింది అది.